అయ్యో, నా గడ్డం ఇంత పని చేసిందా, ఆఖరికి నా పెళ్ళం కూడా మరొకరితో వెళ్ళిపోయేలా చేసిందా అని నెత్తి నోరు బాదుకుంటున్నాడు ఓ వ్యక్తి. యూపీలో ఈ ఆసక్తికరమైన ఘటన జరిగింది. మేరఠ్లో మౌలానా షకీర్ అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి అర్షి అనే యువతితో పెళ్ళయింది. పెళ్ళైన మొదటి రోజే భర్తతో తనకు గడ్డం ఉన్న మగవాళ్ళంటే నచ్చరని చెప్పింది. కానీ గడ్డం తీసేది లేదని షకీర్ తేల్చి చెప్పాడు. ఈ విషయంలో ఇద్దరి మధ్య ఆ తర్వాత కూడా గొడవ జరిగింది. ఆఖరికి ఆమె ఈ గడ్డమున్న మొగుడిని వదిలించుకోవడానికి రెడీ అయింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, గడ్డమున్న మొగుడిని వదిలేసి క్లీన్ షేవ్తో ఎదురుగా తిరుగుతున్న షకీర్ సోదరుడితోనే ఆమె వెళ్ళిపోయింది. షకీర్ ప్రతిరోజు పొద్దున్నే పనికెళ్ళేవాడు. ఆ టైంలో ఇంట్లో ఎదురుగా అతని సోదరుడు ఉండేవాడు. క్లీన్ షేవ్తో ఉండే షకీర్ సోదరుడు అంటే మనసు పడిన అర్షి అతనితో వెళ్ళిపోయింది. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఆఖరికి గడ్డం ఇంత పని చేసిందా అని షకీర్ ఇప్పుడు నెత్తి నోరు బాదుకుంటున్నాడు.